సర్వోన్నతుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలం నా తండ్రి మీరు మమ్మల్ని క్షేమంగా ఆరోగ్యంగా నిద్రలేపిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా, నీ యొక్క గొప్ప కృప చేతనే తండ్రి మీరు మమ్మల్ని అనుదినము కాపాడుతూ ఉన్నారు. రాత్రి అంతయు మాకు మంచి నిద్రను, మంచి విశ్రాంతిని అనుగ్రహించినందుకు నీకు వందనములు మా ప్రభా తండ్రి. ఈ ఉదయకాలంలో తండ్రి నీ సన్నిధిలో చేరడానికి, నిన్ను ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం మా ప్రభా తండ్రి. నీవు అద్భుతములు చేయదేవుడవు, ఆశ్చర్యకార్యములు చేయదేవుడవు. ఈ నూతన దినాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినము మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు తండ్రి. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము రెండవ వచనం ప్రకారము, జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు, యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును అని రాయబడిన ఈ వాక్యాన్ని బట్టి నీకు వందనములు. ఇందులో మాకు ప్రభా మీరు క్రొత్త పేరు పెట్టబోతున్నందుకే వందనములు మా తండ్రి. ఇది మాకు ఎంతో ఆదరణ కలిగించే విషయం మా తండ్రి. మీరు యెరూషలేమును బట్టి ఈ వాగ్దానం ఇచ్చి ఉన్నారు. అయితే ప్రభా మీరు మాకు కూడా ఈ వాగ్దానం ఇస్తున్నారు. ప్రభా, మేము ఎంతో నిరాశ నిస్పృహకు గురైనటువంటి స్థితిలో ఉన్నాము తండ్రి. మరి ఇశ్రాయేలీలు కూడా ఆ విధంగా మరి బబులోను వారి చేత చెరపట్టబడిన స్థితిలో వారు తిరిగి మరి వారు చేర్చబడుతున్నప్పుడు, మరి అందరూ వారు తమ దేశానికి తిరిగి వస్తున్నప్పుడు తండ్రి, వారు అంతకు మునుపు ఎంత నిరుత్సాహంతో నిస్పృహతో ఉన్నప్పటికీ కూడా ప్రభా మీరు వారికి గొప్ప ఆదరణకరమైనటువంటి వాగ్దానం ఇస్తున్నారు. ప్రభా, మీరు వారిని తిరిగి యెరూషలేములోకి తీసుకుని వస్తారు, వారికి నూతన పేరు పెడుతున్నారు. ప్రభా, యెరూషలేముకు మీరు నూతన పేరు ఇస్తున్నారు. అదేవిధంగా ప్రభా, ఎవరైతేనైనా మరి కష్టంలో మరి భయంకరమైన స్థితిలో ఉన్నారో వారికి అందరికీ కూడా నైనా మీరు నూతనమైన జీవితం ఇవ్వబోతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్ర దేవుడైతే తండ్రి నీవైతే ప్రభా మరి యెరూషలేములో ప్రజలందరినీ కూడా నీ యొక్క సన్నిధికి చేర్చాలని ఎంతగానో కోరుకుంటున్నావు ప్రభా. అవును తండ్రి, జనములన్నీ కూడా నీ నీతిని కనుగొనును, అన్ని దేశాలు కూడా నీ యొక్క నీతిని కనుగొంటాయి మా ప్రభా. అలాంటి గొప్ప స్థితిని మీరు వారికి దయచేస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి నీ యొక్క మహిమ ప్రతి ఒక్కరి ఎదుట కూడా మహిమ కనిపిస్తూ ఉంటే వారందరూ కూడా నాయన వారు ఎంతో ఆనందిస్తారు. మరి దేవా, మరి నీవు మరి వారికి యెరూషలేముకు తండ్రి అది ఎప్పుడు కూడా విడవబడినదిగా మరి ఎంచబడదు. అయితే మీరు దానికి ఒక నూతనమైనటువంటి పేరును ఇస్తున్నారు. మీరు నియమిస్తున్నటువంటి నూతనమైనటువంటి పేరును వారికి ఇస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. గొప్ప దేవుడవు తండ్రి, అద్భుతకరుడవు తండ్రి. ఈ వాక్యములు ఒక్కొక్కసారి తండ్రి రెండవ రాకడను సూచించేవిగా ఉన్నట్లు కూడా మాకు కనిపిస్తాయి మా తండ్రి దేవా. మరి మీరు వీటన్నిటిని బట్టి కూడా మాకు ఎన్నో అద్భుత కార్యాలు మా జీవితాలలో అద్భుత కార్యాలను చేస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ వాగ్దానము కేవలము యెరూషలేముకు మాత్రమే కాకుండా ప్రభా ప్రజలందరికీ కూడా వర్తించేదిగా ఉంటున్నందుకు వందనములు ప్రభా. మరి ఇశ్రాయేలు ప్రజలైతే ఎంతగానో విడవబడిన రీతిగా ఆలోచించుకొని ఎంతగానో కృంగిపోయారు. కానీ మీరు వారికి నిశ్చయతనిస్తున్నారు. మీరు ఒక దైవికమైనటువంటి గుర్తింపును వారికి ఇస్తూ వారికి ఒక నిరీక్షణను ఇస్తున్నారు. తండ్రి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి ఒక క్రొత్త పేరును వారికి ఇస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి ప్రభా. మరి అదేవిధంగా మా పట్ల కూడా మీరు మాకు చేస్తున్నటువంటి గొప్ప కార్యాలను బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాం నాయన. నువ్వు మరి నిన్ను కలుసుకోవాలని ఎంతగానో ఎదురు చూస్తుంటుండగా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తూ మేమందరం కూడి ఉండగా తండ్రి నీకు వందనములు. మా ప్రార్థనలు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా దేవ, మా ప్రభ, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి తండ్రి. ఎవరెవరైతే ఎలాంటి సమస్యలతో, ఎలాంటి కష్టాలతో, ఇబ్బందులతో ఉన్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో వారి సమస్యలను, వారి పరిస్థితులను ఎత్తి పట్టుకుంటున్నాము. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము మా ఉద్యోగాలలో మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా నీ చిత్తానుసారంగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. నాయన, మా రాకపోకలందు తోడుగా ఉండండి. మా ప్రయాణములలో క్షేమమును, భద్రతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు ఎలాంటి స్కిల్స్ కావాలనో ఆ స్కిల్స్ మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మేము ఏ పని చేసినప్పటికీ కూడా నీ కొరకు చేస్తున్నాము తండ్రి, నీకు మహిమకరంగా చేస్తున్నాము అని గుర్తు పెట్టుకొని ఆ విధంగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. విద్యార్థుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వారందరూ ఎంతో చక్కగా కష్టపడి చదువుకుంటున్నారు, ప్రిపేర్ అవుతున్నారు నాయన. మరి త్వరలో పరీక్షలు ఉంటున్నాయి తండ్రి. ఆ పరీక్షల కొరకు వారు సిద్ధపడి ఉంటుండగా ప్రభా మీరు వారిని అందరినీ కూడా దీవించండి. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనత తొలగించండి. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఏ విధంగా కూడా తండ్రి వారు మరి ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు దయచేయండి. ముఖ్యంగా ప్రభా, సీజన్ మారుతుండగా ఈ సీజనల్ డిఫరెన్సెస్ వల్ల వచ్చే అనారోగ్యంలు ఏవి కూడా వారికి తాకకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాము. వారు కూడా తమ జాగ్రత్తలు తీసుకోవడానికి కృప చూపించండి తండ్రి. మా ప్రభానైనా వారి యొక్క వారికి ఎక్కడ ఏ ఎలాంటి జ్ఞానం కావాలనో అది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినప్పుడు కూడా వారిని జాగ్రత్తగా తీసుకువెళ్ళండి తండ్రి. ప్రభా, నీ యొక్క కాపుదలలో భద్రంగా కాపాడండి. ఎవరికి కూడా ఎలాంటి మరి ఇబ్బందులు కలగకుండా, ట్రాఫిక్ జామ్ వల్ల ఇబ్బంది కలగకుండా, మరి అన అనుకోకుండా జరిగే ప్రమాదాల నుంచి వారిని తప్పించి రక్షిస్తున్నాయన. సమయానికి తగిన సమయం త్వరగా సమయానికి ముందే వారు అక్కడికి వెళ్ళడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, పరీక్షలు చక్కగా వ్రాయడానికి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి, టైం మేనేజ్ చేసుకోవడానికి సహాయం చేయండి ప్రభానైనా. మరి వారు స సిద్ధపడుతున్నప్పుడు తండ్రి ఏ విధంగా కూడా తమ యొక్క సమయాన్ని ఇబ్బంది అండ్ సమయాన్ని వేస్ట్ చేసుకోకుండానైనా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రభా, మంచి ఆరోగ్యము, మంచి ఫుడ్ తీసుకునేలాగా వారికి కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మంచి ఉత్తీర్ణత సాధించడానికి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మా యొక్క మా ఎవరెవరైతేనైనా ఈ దినం నూతన నూతనంగా గృహప్రవేశాలు చేస్తున్నారో వారిని అందరిని బట్టి నీకు వందనాలు. వారి గృహాలలో శాంతి సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది నాయన ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు తండ్రి, ఉద్యోగాలు అనుగ్రహించండి తండ్రి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభుత్వం కూడా త్వర త్వరగానైనా ఉద్యోగాలు ఇవ్వడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎవరు కూడా నైనా ఆర్థిక ఇబ్బందులతో ఉండకుండా, మరి అనారోగ్య సమస్యలతో బాధకుండా బాధపడకుండా మా తండ్రి దేవా అప్పుల బాధతో బాధ బాధపడకుండా మీరు కనికరించి ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా స్వస్థత సఫలతను అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, ఎంతోమందినైనా మరి నిరాశకు గురి అవుతున్నారు. అయితే ప్రభా, మీరు తగిన కాలంలో ప్రతి ఒక్కరికి కూడా మంచి సాటి అయిన సహాయంను వారికి అనుగ్రహిస్తారని విశ్వాసంతో వారు నిరీక్షణతో ఎదురు చూడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను కూడా మీరు దీవించండి, వారిని దర్శించండి తండ్రి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తమును చేయగలిగిన శక్తిగా శక్తిమంతుడవు నీవే, కృప చూపించండి దేవా ప్రభా.
మరి కుటు కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ఎవరు కూడా నైనా మరి మనస్పర్ధలతో జీవించకుండా కాపాడండి. ఇంట్లోనైనా సమస్తము శాంతియుతంగా ఉంటే ఎంతో చక్కగా ఉంటుంది ప్రభా. దయ ఉంచండి నాయన. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని, వారికి కావాల్సినటువంటి దీవెనలు అనుగ్రహించి నాయన మంచి మాట తీరు ప్రతి ఒక్కరు కూడా నాయన ఒకరినొకరు అర్థం చేసుకునే మనస్తత్వం దయచేయండి ప్రభా. శాంతియుతంగా ప్రతి ఒక్కరూ ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. నైనా మరి ప్రతి ఒక్కరికి కూడా నైనా మంచి ఆరోగ్యం ఇచ్చి ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతమంది అయితే అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ స్వస్థపరచండి తండ్రి ప్రభానైనా మరి ఎలాంటి భయంకరమైన వేదనాకరమైనటువంటి బాధ అయినా కూడా మీరు తీసివేయగలిగిన శక్తిమంతుడై ఉన్నారు. స్వస్థతపరిచే యెహోవా మీరే తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, స్వస్థపరచండి దేవా. ఈ దినము సర్జరీలు కూడా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలంను అనుగ్రహించి చక్కగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వారికి కూడా కావాల్సిన శక్తిని బలంని ఇవ్వండి. మరి తండ్రి, ఇక మీదట వారు ఏ విధంగా కూడా అవసరం వారికి రాకుండా స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా తండ్రి దేవా. మరి ఎంత సఫర్ అవుతున్నారో నాయన, ఆ బాధ బాధ వేదన నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, భయంకరమైన క్యాన్సర్ వ్యాధుల నుంచి స్వస్థత కలుగునుగాక దేవా. సంపూర్ణమైన ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఆర్థికమైన ఇబ్బందుల నుంచి కూడా నాయన వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి కుటుంబ సభ్యులు ఎంతగా తండ్రి దాని గురించి బాధపడుతున్నారో ఆ విషయంలో నాయన మీరు కృప చూపించండి దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, వారిని చూసుకుంటున్నటువంటి ఆ కుటుంబ సభ్యులందరినీ ప్రభా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఈ దినం తండ్రి ఎంతమందినైనా మరి సమస్యలలో ఉంటూ కోర్టు సమస్యలతోనూ ల్యాండ్ సమస్యలతోనూ బాధపడుతూ ఉన్నారో వారికి అందరికీ విడుదల దయచేయండి తండ్రి. ఆర్థికమైన ఇబ్బందులు, అప్పుల బాధల నుంచి విడుదల యేసునామంలో కలుగును గాక. మా ప్రభా రావాల్సిన ఫండ్స్ త్వరగా రిలీజ్ అగును గాక తండ్రి. వారికి ఏమైనా మరి ఎవరైనా ఇవ్వవలసినది ఉంటే త్వరగా ఇచ్చేస్తురు గాక మా తండ్రి దేవా. మరి ఇండ్లు అమ్మకానికి పెట్టి ఉన్నట్లయితేనైనా ఇండ్లు అమ్మబడును గాక మా ప్రభా. ప్రతిదీ కూడా నైనా వారికి అనుకూలంగా జరిగించినైనా ఆ భయంకరమైన వేదన నుంచి వారికి విడుదల దయచేయండి తండ్రి. ఎంత బాధాకరమైనటువంటి విషయం ప్రభా. మా తండ్రి ఎంతో వేదన ఉంటుంది మా ప్రభా, నిద్ర పట్టని పరిస్థితి తండ్రి. దయ ఉంచి ఆ భయంకరమైన అప్పుల బాధ నుంచి ప్రతి ఒక్కరికి విడుదల యేసు నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మా తండ్రి దేవా, మా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా ప్రభా, అనేక పరిణామాలనైనా ప్రపంచంలో అనేక పరిణామాలు త్వర త్వరగా చోటు చేసుకుంటుండగానైనా మేము చూస్తున్నాము ప్రభా. మరి మీ చిత్తము జరిగిస్తున్నారు తండ్రి ప్రభా. ప్రతిదీ కూడా నీ చిత్త ప్రకారము తండ్రి మీరు ఇచ్చిన ప్రవచనాల ప్రకారం నెరవేరుతుంటుండగానైనా మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, ఎవరైతేనైనా మా పిల్లలు ఉన్నారో, మా బంధువులు ఉన్నారో, మా రక్త సంబంధికులు ఉన్నారో తండ్రి, స్నేహితులు ఉన్నారో, వారందరూ కూడా నైనా ప్రభా నిన్ను ఎరగని స్థితిలో, నిన్ను నిన్ను తెలుసుకోలేని స్థితిలో తండ్రి, నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారు. అలాంటి వారందరి కొరకు నైనా అధికంగా ప్రార్థిస్తున్నాం నాయన. దయ ఉంచండి, సహాయం చేయండి. ఎవ్వరు కూడా నైనా విడవబడకూడదు. ఎవ్వరు కూడా నైనా ప్రభా మరి నశించిపోయే వారిలో ఉండకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. నిన్ను ఎరిగి నిన్ను తెలుసుకొని నిన్ను అంగీకరించే కృపను దయచేయమని నీ సన్నిధిలో నైనా బ్రతిమాలి ప్రార్థిస్తున్నాను ప్రభా. దేవా ప్రభా, మరి తండ్రి నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు నాయన. మరి వారి పట్ల మీ యొక్క ప్రణాళిక తప్పకుండా ఉన్నది ప్రభా నాయన. మరి ఎవరు కూడా నాయన విడవబడ్డం మీకు ఇష్టం లేదు కనుక తండ్రి మీరు దయ ఉంచి ప్రతి ఒక్కరిని కూడా మీరు మార్చండి ప్రభా. వారిని మీరు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్భుత దేవుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, మీరు సమస్తం ఎరిగిన దేవుడు, సమస్తము చేయగలిగినటువంటి దేవుడు తండ్రి. కృప చూపించి ప్రతి ఒక్కరిని మార్చమని నాయన నీ సన్నిధిలో నాయన ప్రార్థిస్తూ బ్రతిమలాడుతున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఇంకా ఎంతమంది నైనా దుర్వ్యసనాలకు బానిసలై తండ్రి మరి ప్రభా ఎంతో అపరాధ భావనతో నీకు దూరంగా ఉంటున్నారు. అలాంటి వారిని కూడా మీరు కనికరించండి. అనేకమైన వ్యసనాలు ప్రభా, గేమింగ్ అడిక్షన్లోను, స్మోకింగ్ అడిక్షన్లో, ఆల్కహాల్ అడిక్షన్స్లోను తండ్రి, ఇంటర్నెట్ గేమింగ్ ప్రభా, వీటన్నిటి నుంచి నాయన పోర్నోగ్రఫీ ఇలాంటి భయంకరమైన దుర్వ్యసనాల నుంచి ప్రభా ప్రతి ఒక్కరికి విడుదల యేసునామములో కలుగునుగాక. నీ రెండవ రాకడకు ప్రతి ఒక్కరు సిద్ధపడుదురుగాక. మా తండ్రి దేవా, నీ కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని వేడుకొంచున్నాం నాయన. అంత్య దినాలలో ప్రభా మీరు నీ యొక్క ఆత్మను, పరిశుద్ధ ఆత్మను ప్రతి ఒక్కరిపైన కుమ్మరిస్తానని చెప్పారు కదా దేవా ప్రభా, దయ ఉంచి నాయన ఆ ప్రవచనం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఎవ్వరు కూడా నాయన మరి నశించిపోకుండా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవుడు తండ్రి దేవా, కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, ఈ దినం నాయన మరి ప్రతి ఒక్కరి ప్రయాణాలలో మీరు క్షేమమును భద్రతనివ్వండి ప్రభా నాయన. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న వారు, చిన్న చిన్నవే కానీ ఇబ్బంది పెట్టేటువంటి కొన్ని రకాల సమస్యలతో స్పాండిలైటిస్ కానీ, మరి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు తండ్రి, మరి తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, మరి స్పాండిలైటిస్ వల్ల నొప్పి మా ప్రభా, మరి కంటి సమస్యలు, చెవులలో సమస్యలు, ప్రతి సమస్య కూడా యేసు నామములో స్వస్థపడునుగాక. ప్రతి ఒక్కరూ స్వస్థపడుదురుగాక. లివర్ సమస్యలు, ఫ్యాటీ లివర్, సిరోసిస్ నుంచి విడుదల యేసు నామములో కలుగునుగాక.
లంగ్స్ నాయన క్లియర్ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి హార్ట్ ప్రాబ్లం నుంచి విడుదల దయచేయండి మా తండ్రి దేవా. మరి ఎలాంటి సమస్య అయినా తండ్రి ప్రభా మీరు బాగు చేసే దేవుడు కనుక నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము. కిడ్నీలో, గాల్ బ్లాడర్లో ఉండే స్టోన్స్ ఏ నామంలో కరిగిపోనుగాక, పడిపోనుగాక. మా తండ్రి దేవా, గ్యాస్ట్రైటిస్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. స్కిన్ Problems, అలర్జీస్ తండ్రి, ఆయాసము, వీటన్నిటి నుంచి విడుదల కలుగునుగాక తండ్రి దేవా. ప్రభా మరి ఆ థైరాయిడ్ సమస్య నుంచి కూడా విడుదల ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకు తండ్రి త్వరగా డోనర్స్ దొరుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మీరు ప్రతి ఒక్కరిని చూస్తున్న దేవుడు, సహాయం చేస్తున్నటువంటి దేవుడు తండ్రి, నీకే వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. మరి శ్రమలలో ఉన్నటువంటి వాళ్ళను, దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళను, ఒంటరిగా ఉన్నటువంటి వాళ్ళను, మహిళలను, మరి ప్రభా తల్లులను, ఒంటరి తల్లులను తండ్రి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి మరి వృద్ధులను, చిన్నారులను ప్రభా మీరు మీ కాపుదల్లో భద్రంగా కాపాడమని, ఆదరణకరమైనటువంటి పరిస్థితులు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.